సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ చిన్నారుల హత్య కేసు కీలక మలుపు తిరిగింది. అమ్మ అనే పదానికి మాయని మచ్చ తెచ్చేలా వివాహేతర సంబంధం కారణంగా తల్లే ముగ్గురు కన్నపిల్లలను కడతీర్చింది.
ముగ్గురు పిల్లలే, ముగ్గురు పురుషులే, వాళ్ళని గొంతు నులిమి చంపుతుంటే వాళ్ళు గిలగిల కొట్టుకుంటున్నప్పుడు ఏ మాత్రం వాళ్ళ తల్లి పేగు బంధం ఏ మాత్రం కూడా కరగలేదా అంటే కరగలా, ఏ మాత్రం కరగలా. కఠినంగా ఉంది హృదయం, కఠినంగా మారిపోయింది. ప్రతి మనిషి హృదయం కఠినంగా మారిపోయింది. మనిషి మనిషిగా లేడు ఈరోజు, మృగములుగా మారిపోయారు. కఠినం, కఠినం, కఠినం. పిల్లలు చూసినా కఠినం, తల్లిని చూసినా కఠినం, పురుషులను చూసినా కఠినం, ముసలి వాళ్ళని చూసినా కూడా హృదయాలు కఠినమైపోయినాయి. దేవుని మాటలు వినే ఆసక్తి కూడా ఎవరికి లేదండి. అంత అవకాశం కూడా దేవునికి పట్ల ప్రతి వాని హృదయం కఠినంగా నింపుకున్నారు. పాపానికే అవకాశం ఇస్తున్నారు. మృగం, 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 మృగం యొక్క లక్షణాలు మనుషుల్లోకి వచ్చాయి. మృగాలు కనబడుతున్నాయి కానీ మనుషుల్లో మనిషిగా లేడు. మనిషి ఇంకా దైవంగా మారుతామా?